IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు నిన్న telangana విషయానికి వస్తే telangana లో శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. నిన్నటి శాసనసభ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై సీఎం చేసిన అనుచిత వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇదేనమ్మా, ఇప్పుడు ఒక అల్పుడికి అవకాశం వస్తే, అల్పుడికి ఒక ఉన్నత స్థానంలో కూర్చుంటే అతని భాష ఎలా ఉంటుంది, అతని చర్యలు ఎలా ఉంటాయి, అతని ఎంత హీనంగా, హేయంగా, అసహ్యంగా, అసభ్యంగా ఉంటుంది అనే దానికి రేవంత్ రెడ్డి అలా ప్రత్యక్ష నిదర్శనం. అరే, ఒక నిండు సభలో ఆడవాళ్ళని గురించి అలా మాట్లాడతారా? ఈ మీ వెనకున్న అక్కలు నమ్ముకుంటే జూబ్లీ బతుకు బస్ స్టాండ్ అని ఏం మాటలై అంటే, ఆవిడ 10 ఏళ్ళు రాజకీయాల్లో ఆవిడ భర్త కాడ నుంచి రాజకీయాల్లో, అప్పుడు ఆయన భర్త ఇంద్రారెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఈయన ఎక్కడున్నాడో పుట్టాడో లేదో తెలియదు.
బతుకు బస్ స్టాండ్
రేవంత్ రెడ్డి ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పటికి ఇంకా ఈ తెలుగుదేశంలో కూడా లేడు. అప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్న ఇల్లు అది. తర్వాత ఆవిడ 10 ఏళ్ళు కాంగ్రెస్లో ఉంది, తర్వాత ఇక్కడ మళ్ళీ టీఆర్ఎస్లో మంత్రిగా చేసి అంత సీనియర్ ఆవిడని పట్టుకుని నోటికొచ్చింది అంటే అధికారంలో ఉన్నావు కనుక అధికారం మదమా, అధికారం పొగరా, ఏమైనా మాట్లాడతావా, ఏదైనా మాట్లాడతావా, నోటికి ఏమొస్తే అది మాట్లాడతావా, పెద్ద చిన్న సీనియర్స్ గౌరవం అధికారం ఏంటి?
ఎమ్మెల్యేగా మంత్రిగా చేసింది.
ఓసారి గెలిస్తే గెలుస్తావు, అంత మాత్రాన నువ్వేంటి సర్వమా శాశ్వతమా? నువ్వేమన్నా మాట మాట్లాడేటప్పుడు ఒక స్థాయిలో ఉన్నావు. నువ్వు నిన్నటి చంద్రబాబు పక్కన ఉన్నప్పుడు సామంత్ రెడ్డిగా వాగావు, ఇందిరా సోనియా గాంధీని తిట్టావు, పిపాసి అన్నావు, రక్తం తాగేది భూతం అన్నావు, భూతకన్నా రకరకాలు అన్నావు. అప్పుడు చంద్రబాబు దగ్గర సామంత్ రెడ్డి కనుక చెల్లుబాటు అయింది, ఏదో మాట్లాడేసాడు చంద్రబాబు కోసం మాట్లాడాడు. ఆ తర్వాత ఓటుకు నోటు కేసులో దొరికావు, ఓటుకు నోటు కేసులో పబ్లిక్గా దొరికావు. అప్పుడు సరే, అప్పుడు కూడా రేవంత్ రెడ్డి మరి అలాంటి చేయక ఏం చేస్తాడులే, చంద్రబాబు ఏజెంట్కి వెళ్ళాడు అని అనుకున్నారు ప్రజలు. ఇప్పుడు నువ్వు cm revanth రెడ్డివి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తను రేవంత్ రెడ్డి కాదు, సామంత్ రెడ్డి కాదు, cm revanth reddy. ఆ సీట్లో కూర్చున్నావు, ఆ సీటుకు కావాల్సిన గౌరవం ఇవ్వాలి. ఆ స్థాయికి ఇవాళ ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? telangana ప్రజలు ఎంత బుద్ధి తక్కువ పనిచేసాం, సింహాన్ని కూర్చోబెట్టి చిట్టీలు కూర్చోబెట్టావు, ఇక్కడికి సింహాన్ని పక్కన కూర్చోబెట్టి చిట్టీలు కూర్చోబెట్టావు. ఇవాళ మా ముఖ్యమంత్రి ఎవరో చెప్పుకుంటానికి సిగ్గుచేటుగా ఉంది. మీ ముఖ్యమంత్రి ఈయన ముఖ్యమంత్రిని చెప్తానికి కూడా ఆ మనిషి కానీ, ఆ మనిషి వ్యవహార బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ భాష కానీ, ఆ చర్యలు కానీ అన్నీ ఎంత చిల్లరతనంగానో, ఎంత లో గ్రేడ్లోనూ ఒక వీధి రౌడీ తరపున తప్పితే అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా వీధి రౌడీలాగానా? ఏం మనిషి, ఏ కల్చర్ ఉండాలి దేనికైనా. అందుకని నేను అల్పులకు అధికారం వస్తే ఇలాగే ఉంటుంది. అల్పులకు అధికారం, అల్పుల్ని పీఠం మీద కూర్చోబెడితే వాళ్ళ భాష, వాళ్ళ వేషాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ చర్యలు అన్నీ ఇలాగే హీనంగా, ఎంత హీనంగా ఉంటాయో రేవంత్ రెడ్డి నిదర్శనం.
ఇప్పుడు కోమటిరెడ్డి వెంకట అంటున్నారు BRS కి రేవంత్ రెడ్డి ఎందుకు, నేను చాలు, శాసనసభకు kcr రాకపోతే ఇంకా ఆయనకు ప్రతిపక్ష హోదా ఎందుకు అంటున్నారు ఆయన.
ఆయన కోమటిరెడ్డి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే కోమటిరెడ్డి అందుకని మాట్లాడతాడు. వీళ్ళు ఎంతసేపు ఏంటంటే మీరేమిటయ్యా, మీరు అధికారంలోకి వచ్చి 1 year అవుతుంది, 10 ఏళ్ళు 10 నెలలు అయిందయ్యా, మీరు చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటయ్యా? ఇంకా kcr జపం, kcr జపం ఎన్నాళ్ళు బతికేస్తారు? kcr జపం చేస్తూ KCR KCR KTR KCR KTR KCR Harish Rao పొద్దున్న లేస్తే వీళ్ళనేనా?
Harish Rao.
మీరు ఏమిటి, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి, అవి ఎంతవరకు నెరవేరుస్తున్నారు, ఏమి మిగతా ఎక్కడ ఇవాళ రుణమాఫీ అని చెప్పేసి ఏమి డ్రామా, రుణమాఫీ ఎంతమంది చేశారు? మోర్ దాన్ 50% డ్రామా. అందులో ఎవరికి అసలు వాళ్ళు కాకుండా ఏదో వాళ్ళ మనుషులకి కొంతమందికి ఇచ్చేసుకుని నేను చేసేసాను రుణమాఫీ చేసేసామని లిస్ట్ చూస్తే అసలు వాళ్ళకి నిజమైన వస్తే అన్నీ బయటకు వస్తాయి. రేపు రాబోయే కాలంలో వీళ్ళు చేసే డ్రామాలు అన్నీ బయటకు వస్తాయి. ఎంతసేపు డ్రామాలు చేసి ఎస్కేప్ అవుదాం, kcrని కేటీఆర్ని తిట్టేసేసి హరీష్ రావు తిట్టేసి గాలం గడిపేద్దాం అన్న డ్రామా తప్పితే మీరు చేసింది ఏంటి? చేయబోదు ఆర్థికంగా ఏం ఆర్థిక సృష్టి ఏంటి చేస్తున్నారు? మీరు సంపద ఏమి సృష్టించారు? మీరు మీ కార్యక్రమాలు ఏ, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి? ఏమీ లేదు. కొత్తగా ఒక్కటి చెప్పండి, ఈ 10 నెలల్లో వాళ్ళు కొత్తగా ఒక్క పాలసీ, ఇదిగో congress వచ్చింది ఈ పాలసీ తీసుకొచ్చామని చెప్పమని. ఒక్క పాలసీ, పాత పాలసీల్ని పేర్లు మార్చి నడపటము, దుమ్ము గుడ్డగాల్చి మీద వేయటము అంతే తప్పితే ఎంక్వైరీలు, శ్వేతపత్రాలు వీటితో కాలం గడిపేస్తున్నారు. వీళ్ళు ప్రజలు గమనిస్తున్నారు, వీళ్ళకి తగిన గుణపాఠాలు త్వరలో చెప్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు హీరో రాజ్ తరుణ్ లావణ్య వివాదం ఏంటండి అసలు?
అది చిల్లర వివాదం. ఇప్పుడు ఆ అమ్మాయిని వాడెవడు, రాజ్ తరుణు లావణ్య భార్యాభర్తలు 10 ఏళ్ళుగా ఉన్నారు, 10 ఏళ్ళుగా కలిసి ఉన్నారు, ఆ పెళ్లి చేసుకున్నారు గుడిలో. వాళ్ళిద్దరి మధ్య ఏ గొడవలు ఉన్నాయి? వాళ్ళిద్దరు గొడవలు ఉంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. వీడెవడండి మధ్యలో, వాడెవడు
భాష, శేఖర్ భాష.
భాష వాడెవడండి? ఏదో వీడి ఇంట్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో వెళ్ళి వీళ్ళు పడుకున్నప్పుడు, వీళ్ళు దొల్లుతున్నప్పుడు వీడు తొంగి చూసినట్టు, వీడు లైట్ పెట్టినట్టు, వాడేంటి వాడి మధ్యలో వచ్చి మాట్లాడతాడేంటి? ఆ అమ్మాయి అలాంటిది, ఈ అమ్మాయి అలాంటిది. ఇడిగేసాము, నీకు ఫ్రెండ్షిప్ ఉంటే ఫ్రెండ్షిప్ పెట్టుకో, నువ్వు వచ్చి మాట్లాడతాడు ఆ అమ్మాయిని గురించి. అంటే వాళ్ళ కుటుంబాన్ని అంటే నీలాంటి ఎదవల వల్లే ఇలాంటి జంటలు బయటపడతాయి.
సంసారాలు బయటపడుతున్నాయి రోడ్ల మీద.
నువ్వు నీకేం పని, నీకేం అవసరం? నువ్వు అదేమంటే మొగాళ్ళకంటే నీకు తెలుసు, వాడికి తెలుసు రికార్డ్స్, ఈ రాష్ట్రంలో రికార్డ్స్, ఈ రాష్ట్రంలో దేశం మొత్తం రికార్డ్స్. 100 కేసులు అయితే, 100 విడాకుల కేసు వస్తే 92 కేసులు మగవాడి తప్పిదాల వల్ల, 7 6 7 ఆడపిల్లల తప్పు.
ఓకే.
అందువల్ల మగాళ్ళకు అన్యాయం అయిపోతుందని పెద్ద మగవాళ్ళ తరపున మాట్లాడే పెద్ద పోటుగాళ్ళలాగా మాట్లాడతాడు. తెలుసా వీడికి రికార్డ్స్ ఎలా మనం ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళి నుంచుంటే ఒక 2 రోజులు ఫ్యామిలీ కోర్టు నుంచుంటే వచ్చిన కేసులన్నీ తెలుస్తాయి. ఏ కేసు వస్తే ఈ కేసులు ఎవరు మొగాడి తప్పు ఆడదాని తప్పు అని. 100కి 92% మగవాడి తప్పులే. మగవాడి పురుష అహంకారం, నేనేమైనా చేస్తాను, నాకేమైనా చెల్లుబాటు.
మీరు ఇట్లా మాట్లాడితే రేపు మహిళా సంఘాలు ధర్నా చేస్తుందేమో మీ మీద.
మహిళా సంఘాలకు సమర్థింపుగా మాట్లాడుతున్నాను. సమర్థింపు మగవాడి ఆ దురహంకారం వల్ల జరుగుతుంది అంటున్నాను.
ఓకే.
మగవాడి దురహంకారం, మగవాడి అహంకారంతో నేను మగవాడిని, నేను ఏమైనా చేస్తాను, నువ్వు చేతనం చేసుకుని ఆడపిల్లల్ని అల్లరి పాలు చేయటం అవసరం. ఏదైనా ఛాన్స్ దొరికితే ఏంటంటే తప్పి జరిగితే ఆడపిల్ల క్యారెక్టర్ మీద అసాసినేట్ చేయటం, ఇది అలవాటు అయిపోయింది. క్యారెక్టర్ అమ్మాయి ఇంకోటితోటి పడుకుంది, ఇంకోటి పడుకుంది, సాక్ష్యాలు ఉన్నాయా అంటే ఉండవు మళ్ళీ. అంటే ఆడపిల్లని ఎట్లా ఎన్ని రకాల ఆడపిల్లల్ని తోసేయటం, ఏదైనా ఎదురు తిరిగితే అమ్మాయి క్యారెక్టర్ మీద నింద వేసేయటం, ఆ అమ్మాయి బదనామా చేయటం, ఇది ఒక ఆనవాయితీగా మారింది. అదే ఇప్పుడు ఆ భాషాగాడు చేస్తున్నది. అమ్మాయి క్యారెక్టర్ని ఎంతవరకు అతనల్లా నాకు అమ్మాయికి కుదరట్లేదు అందుకు విడిపోతున్నాను అందుకని అన్నాడు. కానీ ఇంకోటితో పడుకుంది, ఇంకోటితో రాత్రి గడిపింది అనేది అతను అంటలేదు. ఈడెవడు ఈ భాషాగాడు? వీడు మధ్యలో దూరి ఆ కుటుంబం మధ్యలో దూరి మాట్లాడతాడేంటి? వాడు బ్రోకరా? వాడు మధ్యలో వీళ్ళిద్దరి మధ్య బ్రోకర్గా ఉన్నాడా? ఏం చేశాడు? లైట్లు పట్టాడా వాడు రూమ్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూడటానికి? ఇది ఆడియో రిలీజ్ చేస్తాడంటే వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటే రికార్డ్ చేస్తావు నువ్వు ఆ ఇంట్లో దూరి. అంటే ఇదే నువ్వు చేసిన పని? చిల్లర పనులు చేస్తూ వాడేది మళ్ళీ పెద్ద పోటుగడ్డలాగా టీవీలో వచ్చి మాట్లాడతారు. దౌర్భాగ్యం, ఆ పిల్లలకు న్యాయం జరగాలి. వీడు 11 ఏళ్ళు ఇవాళ ఏమైనా వాడు 11 ఏళ్ళు ఆ అమ్మాయి అందాన్ని, ఆ అమ్మాయి యవ్వనాన్ని, ఆ అమ్మాయి జీవితాన్ని వాడుకున్నావు. ఆ అమ్మాయిని ఆ పోయిన జీవితం, పోయిన అమ్మాయి పోయిన 11 ఏళ్ళ జీవితం కానీ, ఆ అమ్మాయి తరిగిన అందం కానీ, తరిగిన యవ్వనం కానీ తిరిగి ఇవ్వగలవా నువ్వు? ఇవ్వలేవు. కనుక ఆ అమ్మాయి జీవితం న్యాయం జరగాలి. ఆ అమ్మాయి పక్షాన నేను నిలబడతాను.